ఈ కథ పేరు ఏంటో తెలుసా? పిరికి కుందేలు. అనగనగా ఒక అడవిలో పిరికి కుందేలు నివసిస్తూ ఉండేదంట. అది ఒకరోజు కొబ్బరి చెట్టు కింద హాయిగా నిద్రపోతుంది. అప్పుడు ఒక కొబ్బరి బొండం కింద పడి డమ్ అని శబ్దం వచ్చింది. దాంతో అది హడావిడిగా ఆకాశం కూలిపోతుంది, కూలిపోతుంది, పారిపోండి, పారిపోండి అని అరుస్తూ పరిగెత్తింది. ఇప్పుడు ఆ అడవిలో తమతో ఉన్న తమ మిత్రులు ఆకాశం నిజంగానే కూలిపోతుందని భయపడి జింకలు, నక్కలు, ఏనుగులు, ఎలుకలు, జీబ్రాలు అన్నీ ఉరుకులు పరుగులు తీస్తున్నాయి. ఈ పరిగెత్తే వాటిని చూసి మిగతా జంతువులు కూడా అందరూ పరిగెత్తుతున్నారు. అందరూ భయపడి పరుగో పరుగు, పరుగో పరుగు అంటూ పరిగెత్తుతున్నారు. అప్పుడే అడవికి రాజైన సింహం బయటికి వచ్చి, ఏమిటి సంగతి? అందరూ ఎందుకు ఇలా హడావిడిగా పరిగెత్తుతున్నారు అని ఒక కంఠీరమైన శబ్దంతో అన్ని జంతువులను అడగసాగింది. అప్పుడు ఒక జంతువు కుందేలు గురించి చెప్పసాగింది. కుందేలుకు ఏదో ఆకాశం కూలిపోతున్నట్టు శబ్దం వినబడిందంట. అందుకే ఆకాశం కూలిపోతుందని మేమందరం హడావిడిగా పరిగెత్తుతున్నాం. నువ్వు కూడా పరిగెత్తు అని ఒక జంతువు చెప్పసాగింది. అప్పుడు ఆ సింహం కుందేలు వెనుక బయలుదేరుతూ, ఎక్కడ ఆకాశం కూలిపోయింది చూపెట్టు అని చెప్పసాగింది. కుందేలు కొబ్బరి బొండం పడ్డ చోటును చూపించింది. దాంతో సింహం అన్నది, నేను చెప్తాను ఆకాశాన్ని పడద్దని.